Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారని వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఇన్ని రోజులైతే ఎంతో కలకల కలకల ఉండేదన్నమాట ఇల్లు అయితే మాత్రానికి. ఇంకా ఈరోజు అయితే మా చిన్నమ్మ ఊరికి అయితే పోతున్నది. పోదాం పాప, ఆడ కూడా ఎవ్వరు లేరు, ఇంకా పోదాము అనుకషన్ అని అంటుందన్నమాట. పండగకు వచ్చి ఈరోజు ఇంకా ఈసారి అయితే బాగానే ఉండండి, నేను సంతోషం మీద ఇంక నాకు అని అనేది అనమాట. ఇంకా ఇప్పుడైతే చిన్నమ్మ అయితే ఊరికైతే పోతున్నది, అన్ని బట్టలన్నీ అయితే సర్దుతున్నది.
Da ba ba baby da ba ba అమ్మా.
అవు ఊపు.
Da ba ba
మా ఐరాతల్ని టైంలో ఏమనుకోదు, ఇంకా ఏడుస్తుంది, అందుకనే ఊకుండా. పాప ఐరాగా ఉక్కో షో. పిల్లలకి నీళ్ళు పోసాను అనమాట ఇద్దరికి. ఈమె పండుకునే మాట్లాడింది మరి లేచుడు ఊపుతాను. ఇంకా చిన్నమ్మ అయితే ఇంకా అవతల ఉండేట్టు కూడా తీసుకొని వచ్చింది అనమాట బట్టలన్నీ.
అన్నీ సర్దుకున్నా ఇంకా ఊరికి పోయే టైం వచ్చింది కదమ్మా. అన్నీ నా నాన్న బట్టలు సర్దుకోవాలి కదా. డైలీ తీసుకొస్తుందా?
కాసినమ్మ మనం ఇంతే కదా, బట్టలు ఆడపోయి మన పుట్టింట్లో ఇన్ని, అత్తోళ్ళ ఇంట్లో ఇన్ని.
ఇంకా చీర బాగున్నది కదా.
బాగుండదు బాగుండదు. ఎప్పుడుది?
ఇంట్లో ఇల్లు ఓపెనింగ్కి కర్నూలు పెద్ద వాళ్ళు తెచ్చింది ఇది.
అవు అవు.
రైట్, ఇది ఇట్లా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుంటాను, లేదంటే డిజైన్ పెట్టించు ఫుల్ హ్యాండ్స్
బాగుంటుందిలే, బాగుంటుంది. అది చీర కొంచెం కట్ చేపించి ఏపి డిజైన్ బాగా కనిపిస్తుంది చూసినమ్మ.
కదా.
అది అంటే తెల్లగా వచ్చేది కదా ప్లేను, దీని మీదకి ఇది బాగుంటుంది, అది కట్ చేపిస్తే బాగుంటుంది చూడు.
మేము జాకెటే కుట్టించుకోలేదు, ఇల్లు ఓపెనింగ్ సుమారు 3 ఏళ్ళు అయింది.
అవ్వు
అందుకని నేనని కుట్టించుకొని తొడుక్కుందామని నేను తీసుకున్నాను.
బాబాయ్ అంటే
అయిన మిద్ది మీద ఉన్నట్టు బాబాయ్ ఏం ఉంటాను మరి, ఇంక అట్లా కూర్చున్నాడే.
ఎండలేదు. మా చిన్నమ్మ అయితే ఊరి పోతుందని అయితే మాత్రానికి ఈరోజు అయితే షావంగాలు అయితే చేస్తున్నాను వాళ్ళ కోసం అయితే. ఇంకా ఉండుండి ఈరోజు సడన్గా పోతున్నారు అబ్బా పాపం. ఎంతసేపు ఉన్నా నాకు కూడా పోతాను పాప, ఆడ కూడా ఎవరు లేరు, ఇంకా ఆడ కూడా సంసారం ఉంటుంది కదమ్మా, ఇంక వచ్చేనా చాలా తృప్తిగా ఉన్నాను ఈసారి అనుకోసి అని చెప్పాను అనమాట.
ఇంకా ఇట్లా షవంగలు అయితే మాత్రానికి ఇట్లా ఏపు అయితే గడ్డకు పెట్టాను అనమాట. ఇంకా ఇవైతే గోడంబీలు, ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష, బాదంలు ఇవన్నమాట. తర్వాతకి ఇట్లే వస్తే ఇక్కడ ఎసరు అయితే వేసి ఇంకా ఉడకని అని మూత ముచ్చనే ఇంకా పాలు వేసి షవంగాలు అయితే చేస్తున్నాను అనమాట. ఉడకని ఉడికిన తర్వాత ఈ షవంగాలు అయితే వేద్దామండి. ఇంకా అందరు అయితే అవతలు ఉన్నారనమాట. నేనైతే ఇంకా షవంగలు చేసి పిలుతాం ఒకే పరింగా అనుకషన్ అని. అందరూ వచ్చి మధ్యాహ్నం టైం అవుతుంది అనమాట. ఇంకా అంత కరెక్ట్ సరిపోతుంది, తొందర అయితే మాత. ఏమ్మా ఓరమ్మా వస్తావా? మమ్మీ అమ్మ వంట చేస్తున్నది కదా, నిన్ను ఈడే కూర్చోబెట్టారు కదా. నేను కిచెన్లో ఉంటే నన్నే చూస్తున్నది మా పాప. మరి ఇటుకు వచ్చినప్పుడే గుర్తుపట్టి ఊ అని చేతులు ఇస్తుంది, ఎత్తుకోవాలి కదా అని చెప్తున్నది. ఆ మమ్మీ ఏమో అంత ముద్దుగా అవుతావు కదా మమ్మీ నువ్వు. చింతలే
పాప.
అవుతున్నా చింతలే, ఆకలేదు కదా నీకు కదా, ఇటు చూడు.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక భారతి అయితే రెడీ చేసింది అనమాట. ఇప్పుడు మాట్లాడు.
భారత్ అయితే సేమియా చేసింది, మా చిన్నమ్మ ఊరికి పోతారని, అందుకని అందరు కలిసి తింటున్నాం.
చిటికలో మ్యాగీ చేసినంత ఈజీ చేసింది.
ఇట్లకేతనా?
నువ్వు తిను నాకు ఇట్లా చేసుకో.
ఎర్ర లైట్ ఫోక్స్ కొడుతుంది.
అదే కదా.
అల్లే ఎవరిచ్చి పేర్లు నీకు అది పత్రిక?
నిన్న ఎవరో వచ్చింది నాకు తెలియదు.
ఫస్ట్ నాకే ఫ్రెండ్స్, thank you.
పట్టుకేంటిగా
Fan వేసి ఆడుతుంది కదా పక్కనే.
చేస్తా చేస్తా.
పేసామమ్మా.
మడసంగ పోయి మడసంగు నడిచినమ్మ బాగా పోయిరండి.
ఐరా పండుకునేదే.
పండుకున్న గిప్పి ఇప్పుడు పండుకున్న పాప మా పాప. సరే బాబాయ్ మడసంగ పోయిరండి. యాలేదు ఇప్పుడు పండుకునేదా, మధ్యాహ్నం అయ్యేది కదా కొంచెం.
వేస్తామన్నదా?
ఓకే చూరి
అడే ఇడిచిరా, అడే ఇడిచిరా.
బాగున్నారు, బాగుండండి.
రోడ్డు కాడ. Where's the keys?
వేసుకొచ్చేది బండి ఉంటుంది అనుకుంటా. అవన్నీ చెప్తా ఏడు.
అవ్వ అవ్వ చెప్తున్నారు పోయేస్తామని.
బాగుండు, ఏడకూడదు ఎప్పుడైనా ఏడేడు.
బాగుండు, తినే.
మరో వాళ్ళ కోతి పట్టుకు వచ్చినప్పుడు వచ్చే వస్తాను.
గ్లోరీ, బాగుండండి. బాయ్.
బాయ్ బాయ్ అందరు.
చేస్తాం పాప.
మా సంగ బాబు.
బాయ్.
ఎవరు బండి మీద ఇడిచేస్తాడా అంటది. ఇద్దరు పడతాం దీని మీద, ఇద్దరు పడతాం.
ఏమో మా సంగ వేరే చిన్నమ్మ.
అమ్మ లేదు. ఫోన్ తీసుకో, దాని మీద బ్యాగ్ పెట్టు. అందరికి.
మా సంగ వేరే.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే కనుక సో ఎస్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో టోరీ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు అనమాట ఇది. సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? సో టోరీ మామ అయితే వెళ్ళిపోయినారనమాట. సో ఈరోజు వచ్చేసి మెయిన్ అవమ్మా అవమ్మ అవ్వ అవ్వ అవ్వ. సో ఈరోజు వచ్చేసి మెయిన్ సారీ ప్రశస్త పుట్టినరోజు అనమాట. సో ప్రశస్త అమ్మా. ఏందన్నా? సో ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ప్రశస్త పుట్టినరోజు అనమాట. సో ప్రశస్త చూడకపోయినా మా గ్లోరక్క టీవీలో పెడుతుంది ఈ వీడియో, నాకు తెలుసు. సో మా వీడియోలు అన్నీ చూస్తాను అనమాట గ్లోరీ ఇంటికి వస్తే టీవీలో పెట్టి. So happy birthday Prashasta. And నువ్వు ఎట్లా ఇంట్లోకి చాక్లెట్ ఇచ్చాక వస్తావు, అప్పుడు చెప్తానులే. <laughs> సో దాగా ఇది చెయ్యి చెయ్యి చూపి, నీ గోరెంట్లాగా చూపి. ఇది ఇదా, ఆ చెయ్యి. చూడండి, హెబ్రి ప్రశస్త బర్త్డే అని నిన్న అందరికీ కోన్ పెట్టింది అనమాట గ్లోరీ, చిన్నపిల్లలందరికీ. సో ఈ అమ్మ పెట్టిన 5 నిమిషాలకే దుడుపుకుని అయినా బాగానే ఎర్రగైందా? ఎవరు పెట్టరే కోను? అత్త. ఆ చెయ్యికి, ఆ చెయ్యికి, ఈ చెయ్యికి కొంచెమే.
ఫోటోలు.
You.
నాను దొబ్బు మరి, దొబ్బు. ఇరిగని ఇరిగిపోయింది పాప. దొబ్బు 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 దొబ్బు.
Oh.
అది అవుతుందిరా, నువ్వు దొబ్బురా. దొబ్బు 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 డాడీ, దొబ్బు డాడీ, దొబ్బు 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 దొబ్బు. దొబ్బు.
Go.
దిగుతానులే, తీసుకో నీ బండి నువ్వు. పో. పో. దిగ్గు అంటే దిగు.
Dubba.
దొబ్బేలో నువ్వే దొబ్బుకోపో. ఒక్క రౌండ్కే దిగ్గు అంటే. సో ఎస్ ఫ్రెండ్స్, ఇగో మా ప్రశస్త చూడండి, ఆల్రెడీ పోయి అందరికీ చాక్లెట్లు పంచి వచ్చింది అప్పుడే కదా. నాకు ఒక చిన్న చాక్లెట్ ఇచ్చా, హెబ్రీకి ఇచ్చా.
అందరికి ఇచ్చే చాక్లెట్లు.
సో హ్యాపీ బర్త్డే అమ్మా.
Thanks.
సో గిఫ్ట్ ఏం తీసుకొని రాలేదు, అసలు ఎమ్నూరు పోలేదు నన్ను. సో అడ్జస్ట్ చేసుకో, ఏదో ఒకటి చిన్నది తెస్తాను. ఆ? ఆ? చాక్లెట్ తింటావా? డైరీ మిల్క్ చాక్లెట్ పెద్దది. అది తెస్తాలే. ఎమ్నూరు పోతాను, అది తీసుకొస్తాలే. Happy birthday. నువ్వు నాకు చిన్న చాక్లెట్ ఇచ్చావు, నేను పెద్దది ఇస్తాను పో. సో ఇంకేమన్నా మాట్లాడతావా ప్రశస్త? ఏం మాట్లాడతావు?
ఈరోజు బర్త్డే, అందరు నన్ను విష్ చేయండి.
మా హెబ్రిని, సారీ, మా ప్రశస్తాని కమెంట్ సెక్షన్లో విష్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. సో మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మా పాపలు వీళ్ళ లైఫ్ ముందు ముందు బాగుండాలి, వీళ్ళు చాలా మంచి పొజిషన్లో పోవాలని కోరుకుంటున్నాను నేను, మా పిల్లలందరూ.